హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. ఈరోజు మనం ఎపిసోడ్ రివ్యూని చాలా ఫన్నీగా అండ్ కొన్ని సెంటిమెంట్లు, కొన్ని కలిసిపోవడాలు, కొన్ని టాస్క్లు, కొన్ని ట్విస్ట్లు అయితే జరిగినాయి. అవి ఏంటో క్లియర్గా స్టెప్ బై స్టెప్ అండ్ షార్ట్గా తెలుసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఈరోజు ఎపిసోడ్ రావడం రావడమే మణికంఠ తోటి ఒక ఆడిషన్ చేస్తారు. సోనియా, పృథ్వీ అండ్ నిఖిల్ వీళ్ళ ముగ్గురు కలిసి మణికంఠ తోటి ఒక ఆడిషన్ చేస్తారు. ఆయన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్నే వాళ్ళ పాప దగ్గరికి వెళ్ళి, రామ్మ ఒకరోజు నాతోటి గడుపురా, నిన్ను లాంగ్ డ్రైవ్ తీసుకెళ్తా, చాక్లెట్లు కొనిస్తా, ఐస్ క్రీమ్లు కొనిస్తా, బట్టలు ఇప్పిస్తా, నీకు ఏది కావాలంటే చేసిస్తాను నాన్న, మమ్మీ వద్దని చెప్పినా సరే నువ్వు రారా అని మణికంఠ తన ఆడిషన్లో అడుగుతుంటాడు అనమాట. కూతుర్ని రారా వాగ్దేవి ప్లీజ్ రా అని అడుగుతాడు అనమాట. ఇది దాంతో స్టార్ట్ అయింది ఈరోజు. తర్వాత సీన్ చూస్తే నైనికని నిఖిల్ అడుగుతుంటాడు కొన్ని క్వశ్చన్, మా నువ్వు నా క్లాన్కి రాకుండా అవతల క్లాన్కి వెళ్ళావంటారా, నిన్ను సేవ్ కూడా చేసిన కదా, ఇప్పుడు సోనియా పృథ్వీ వాళ్ళు కూడా అడుగుతున్నారు, మరి నువ్వు చేసు మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళి నువ్వు నైనికని సేవ్ చేసినావు ఎలిమినేషన్ నుంచి, మరి అలాంటి ఆమె కూడా అల్లకి వెళ్ళిపోయింది, ఏది కారణం అని అడిగితే వచ్చి అడుగుతాడు మనోడు. అడిగితే నైనిక పొంతం లేని సమాధానం చెప్తుండే, ఏదేదో చెప్తుంటది, తలగా కిందికి వేసింది, ఎత్తులేదు, ఆడి ఇటు వీళ్ళ సైడ్ అబద్ధాలు ఆడింది, అటు పోయి విష్ణుప్రియ అండ్ సీత వాళ్ళతోటి అబద్ధాలు ఆడింది. అంటే ఏం అసలు ఏం చేస్తుందో ఆ మైండ్లో ఏముందో ఏం అర్థం కావట్లే, అలా అలా ఉంది. అంటే చైల్డిష్ మెంటాలిటీ లాగా ఏం సరిగా అయితే అర్థం కాలే. నిన్నటి నుంచి ఆమె ఎలా బిహేవ్ చేస్తుంది అనేది కరెక్ట్గా అర్థం కాలే. ఆ సీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సోనియా, నిఖిల్ అండ్ పృథ్వీ వీళ్ళ ముగ్గురు కలిసి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటుంటారు. అరే ఇప్పుడు కొత్తగా మన క్లాన్లోకి వచ్చినటువంటి కొత్త మెంబర్స్ చాలా స్పైసీ వాళ్ళు, చాలా హార్ట్ కూడా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతోటి. మణికంఠ అన్న కొంచెం అటు ఇటుగా వాడు బ్యాలెన్స్గా అర్థం చేసుకుంటాడు హరిషన్ అని చెప్పి హర్షి, కానీ యష్మితో చాలా డేంజర్ రా బాబు, యష్మితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యష్మి అసలు మన దగ్గరకు వచ్చి మన సంగతి ఏంది, అసలు మనం ఏం చేస్తున్నాం అని తెలుసుకొని రేపు నామినేషన్లో పాయింట్స్ తీయడం కోసమే మన దగ్గరకు వచ్చి కావాలని జాయిన్ అయింది మన క్లాన్లో, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఆమెతోటి అని మాట్లాడుకుంటుంటారు. దీని తర్వాత నైనిక వెళ్ళిపోవడానికి కారణం ఏందని ఇందాక అతను అడిగింది కదా, నైనిక వెళ్ళిపోవడానికి కారణం ఏంది వేరే క్లాన్కి, ఆమెని ఎలిమినేషన్ నుంచి సేవ్ కూడా చేశావు కదా అనేసి ఇదే టైంలో పృథ్వీ అండ్ సోనియా అడిగితే చెప్తాడు, నైనికకి సీత అండ్ విష్ణుప్రియ తోటి వాళ్ళ కంఫర్ట్ జోన్ ఉంది కాబట్టి ఆమెకి, అందుకని ఆ క్లాన్లకు వెళ్ళినట్టుందిలే అని అయితే తను చెప్తాడు. తర్వాతకి Bigg Boss how Bigg Boss announcement వస్తుంది. వచ్చి తను చెప్తుంటాడు, bigg boss హౌస్లో ఒక పెద్ద భూకంపం రాబోతుంది, ఒక పెను తుఫాన్ రాబోతుంది, మీకు లిమిట్లెస్ సర్ప్రైజెస్ అని చెప్పాం కదా వచ్చేటప్పుడు, ఆ లిమిట్లెస్ సర్ప్రైజెస్ ఇప్పుడే మీ ముందుకు రాబోతున్నాయి. వాట్ మీకు లిమిట్లెస్ ఇచ్చే సర్ప్రైజ్లో అతి పెద్ద సర్ప్రైజ్ ఇదే bigg boss చరిత్రలో అంటే అయితే స్టార్ట్ చేస్తాడు bigg boss అని చెప్పేసి చెప్తాడు అనమాట.
Survival of the fittest twelve wild card entries అయితే రాబోతున్నాయి. అయితే ఆ ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపే అవకాశం కూడా మీకు ఇస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు రావడానికి రెండు వారాల టైం ఉంది. ఈ రెండు వారాలలో మీకు పన్నెండు టాస్క్లు ఇస్తాం. పన్నెండు టాస్క్లు ఇస్తాం. ఆ పన్నెండు టాస్కులు కనుక మీరు గెలిచినట్లయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపేస్తాము. ఒకవేళ మీరు గెలవని ప్రతి టాస్క్ ప్లేస్లో ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది. దీంతో పాటు మీరు గెలిచే ప్రతి టాస్కులో మీకు మీరు గెలిచినట్లయితే వన్ ల్యాక్ రూపీ మీ అమౌంట్ ఉంది కదా, ప్రైజ్ మనీ. ఆ ప్రైజ్ మనీకి ప్రతి టాస్క్కి వన్ ల్యాక్ యాడ్ చేస్తాం. ప్లస్ మీకు రావాల్సినటువంటి ఫుడ్కు సంబంధించినటువంటి ఐటమ్స్ ఉన్నాయి కదా, థింగ్స్, అవి మంచి లగ్జరీగా వస్తాయి. మీరు చాలా మంచి లగ్జరీనే పొందుతారు అనేది చెప్తాడనమాట. ఇది ఇది మెయిన్ సర్ప్రైజ్ ఇవాళ. ఇక్కడ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు, పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అమ్మో అనుకుంటారు. కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతారు, అమ్మ ఇంకా కొంతమంది కొత్త వాళ్ళు వస్తారు అని. కొంతమంది ఏమో భయపడతారు, అమ్మో ఇప్పుడు ఉన్నోళ్ళతోటే ఏగలేకపోతున్నారు దేవుడా అంటే మళ్ళీ ఇంకొక పన్నెండు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీసా, వాళ్ళతోటి మేము వెళ్ళగలమా? మణికంఠ ఫస్ట్ భయపడతాడు, ఊరు దేవుడు పన్నెండు మంది, మణికంఠ, నయనిక, ఇంకా కొంతమంది అంటే కొంతమంది ఏమో సర్లే అన్నట్టుగా ఉంటారు. రాని చూద్దాం వాళ్ళతోటి కూడా, వాళ్ళు కూడా రావాలిగా, మనం వచ్చిన వాళ్ళు కూడా అవకాశం దొరకాలిగా అన్నట్టుగా అయితే చూస్తారు అనమాట. ఈ విధంగా లిమిట్లెస్ సర్ప్రైజెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక తర్వాతకి అందరూ లంచ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వెళ్ళి గార్డెన్ ఏరియాలో కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటుంటారు అన్నమాట, పిచ్చింగ్ చేస్తుంటారు. ఆ టైంలో విష్ణుప్రియ అంటది, ఆల్రెడీ ఎవరితోటి నిఖిల్తో అంటుంటది, అందరూ ఉంటారు మొత్తం, అంటే లోపల వాళ్ళు అరేంజ్మెంట్స్ చేస్తుంటారు, వీళ్ళని బయట గార్డెన్ ఏరియాలో కూర్చుంటారు కాబట్టి గార్డెన్ ఏరియాలో కూర్చొని ఉంటారు. అక్కడ విష్ణుప్రియ పిచ్చాపాటి మాట్లాడుతుంటది. ఏమంటదంటే, already Shakti clan chief upper body normal పచ్చడి అయ్యింది, ఈ ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే ఎంట్రీస్తో తొక్కుడు పచ్చడి అవుతుంది, తొక్కుడు పచ్చడి అవుతుంది అని చెప్తుంది అనమాట. అక్కడ ఉన్న సోనియా పక్కనే ఉంటుంది, ఇట్లా చూస్తుంది, గుర్రం చూస్తుంది. నిఖిల్ అంత పట్టించుకోడు సీరియస్, అంత ఫన్ ఫన్ కోసం చేస్తున్నారు కాబట్టి ఫన్గానే తీసుకుంటాడు. ఆ పరంగా ఇక వాళ్ళు మాట్లాడుకునే సందర్భంలో ఇప్పుడు మీరందరూ అని చెప్పి విష్ణుప్రియ ఈ మాట్లాడేది, Shakti clan chief upper body normal పచ్చడి అయింది, రాబోయే ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో పచ్చడి తొక్కుడు పచ్చడి అయిపోతుంది అనేస్తుంది. అన్న తర్వాత ఇప్పుడు మీరందరూ నా నా ఫ్యామిలీరా, నేను మీ అమ్మనిరా అమ్మనిరా అని అయితే అందరూ ఇట్లా అంటది అనమాట. తర్వాతకి nikhil కలగ చేసుకొని మాట్లాడుతుంటాడు. మణి అంటే వీళ్ళు అమ్మాయిలందరూ ఒక వీళ్ళంతా ఒక దగ్గర కూర్చొని, అరే ఇప్పుడు wild card ఎంట్రీస్ వస్తే ఒకవేళ ట్వెల్వ్ మెంబర్స్ కదా, దాంట్లో మరి అమ్మాయిలు ఎంతమంది వస్తారు, అబ్బాయిలు ఎంతమంది వస్తారు, మనల్ని అయితే సెవెన్ పేర్స్గా తీసుకొచ్చారు, సెవెన్ గర్ల్స్ సెవెన్ బాయ్స్గా తీసుకొచ్చారు కదా. అదేవిధంగా ఇప్పుడు రాబోయే ట్వెల్వ్ పేర్స్లో కూడా మరి అట్లనే ఆ six members ladies six members boys ఉంటారా అన్నట్టుగా అయితే అనుకుంటుంటారు. అనుకుని ఏమోనే ఇప్పుడున్న వాళ్ళం ఎంతమంది అంటే సిక్స్ మెంబర్స్ ఉంటారు, బేబక్ మాత్రం వెళ్ళింది, వీళ్ళు సిక్స్ మెంబర్స్, మిగతా వాళ్ళు ఐదుగురు ఉన్నారు కదా అంటే ఏ ఐదుగురు ఎట్లా కౌంట్ చేస్తారు, ఐదుగురు బాయ్స్ కాదు వాడు మణికంఠ ఆల్రెడీ మ్యారీడ్ కాబట్టి మెన్ను అన్నట్టుగా మాట్లాడుకొని వాళ్ళు నవ్వుకుంటుంటారు. అప్పుడు nikhil అంటాడు, అరే మణికంఠ ఒక్కడే కొద్దిగా దూరం దూరంగా ఒక చైర్ వేసుకొని అతను అతని స్పేస్లో అతను ఆలోచించుకుంటూ అతను ఉంటాడు అనమాట. ఉంటే అప్పుడు nikhil అంటాడు, మణి నిన్ను బాయ్గా వీళ్ళు లెక్కలు తీసుకోవట్లేదురా తీసుకోవట్లేదురా ఇక్కడికి రారా అని పిలుస్తాడు. పిలిస్తే మణికంఠ ఒక్కసారిగా సీరియస్ అవుతాడు. ఒక్కసారి ఒకసారి చూసి, keep your boundaries, keep your boundaries, I'm not interesting your కన్వర్జేషన్స్లో అని అయితే తను అంటాడు అనమాట. నా మీద మీరు జోకులు వేయబాకండి, నేను అసలే చాలా సీరియస్గా ఉన్నా, మళ్ళీ మళ్ళీ మీరు గెలికి నన్ను అనవసరంగా బయటికి తీసుకురాబాకండి అని అయితే తను అంటాడు. అదేవిధంగా ఇంకా నాలాగా ఉన్న వాళ్ళ మీద మీరు ఎవరి మీద కూడా జోకులు వేయకండి, అది పద్ధతి కాదు అనేది చెప్తాడు. ఈ విధంగా ఇక్కడికి అయిపోతుంది. నెక్స్ట్ చూస్తే ఇక survival of the fittest task one start అవుతున్నట్టయితే bigg boss announce చేస్తాడు. అనౌన్స్ చేసి అక్కడ ఇక చెప్తారు ఏంది దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే పది నిమిషాలు పది నిమిషాల టైం ఉంటుంది. ఐదు బాల్స్ని తీసుకెళ్ళి ఏం లే ఎలా చెప్పాలంటే బాల్ ఒక పెద్ద మన ఎయిర్ బెలూన్స్ ఉంటాయి కదా కొంచెం పెద్ద సైజులో, అలాంటి బెలూన్స్ ఉంటాయి, టెన్ బెలూన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్లాన్ వాళ్ళకి ఫైవ్ ఫైవ్ బెలూన్స్ ఇస్తారు. ఇంకో ఒక సైడ్ ఉంటుంది, ఇంకొక సైడ్ వెళ్ళేసి ఒక పెద్ద పోల్ లాగా దాన్ని కట్టేసి మనం ఒక బుట్టలాగా పెట్టిరు అనమాట. కరెక్ట్గా ఆ బెలూన్ పట్టే అంత ప్లేస్ ఉంచి ఒక బుట్టలాగా ఉంచి, ఎగ్జాక్ట్లీగా చెప్పాలంటే ఇట్లా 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 పెట్టి ఫోర్ సైడ్స్ ఫోర్ సైడ్స్ ఇలా ఇలా ఉంచి ఇట్లా పెడతారు. మంచి హైటే ఉంటుంది, మేబీ ఒక ఎయిట్ ఫీట్స్ టెన్ ఫీట్స్ ఉండొచ్చు, అంత హైట్ ఉంటుంది. ఆ హైట్లో వీళ్ళు మళ్ళీ వీళ్ళు బెలూన్ పట్టుకుని వేయడానికి లేదు కదా, ఇంత కొంచెం రెండున్నర ఫీట్లు రెండున్నర ఫీట్లు ఉండేటువంటి పోల్స్ ఉంటాయి. ఆ పోల్స్ని ఒక దాంట్లో ఒకటి కింద పెద్ద పోల్ ఉంటుంది, దానిపైన కొంచెం స్మాల్ పోల్, దానిపైన ఇంకో స్మాల్ పోల్, అట్లా దాంట్లోకి మనం పెట్టేసుకోవచ్చు ఆ పోల్ని నిలబడడానికి దాంట్లో పెట్టేసుకోవచ్చు, అట్లా ఉంటుంది. అలా ఆ టెన్ ఫీట్స్ పెట్టుకొని ఆ పైన బెలూన్ పెట్టుకొని ఆడాలి. అది ఎక్కడైనా వాళ్ళు ఇట్లా దాదాపు ఒక టెన్ ఫీట్స్ అంత దూరం నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి ఆ ఏమంటారు ఆ బుట్టలో వేయాలన్నమాట. అలా ఒక ఫైవ్ బాల్స్ వేయాలి, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి. ప్రతి క్లాన్ నుంచి ఫైవ్ మెంబర్స్ ఈ గేమ్లో ఆడాలి ఖచ్చితంగా. వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి. పది టెన్ మినిట్స్లో ఆ ఫైవ్ బాల్స్ని ఎవరైతే ముందుగా కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్నర్ అవుతారు, వాళ్ళు విజేత అవుతారు అని అయితే దాంట్లో ఉంటుంది మనకు వచ్చిన నోటిఫికేషన్లో. తర్వాత వాళ్ళిగా ఇటు శక్తి క్లాను, అటు Kantara clan. Shakti clan blue line back side ఉంటారు, Kantara clan orange line back side నిలబడి ఉంటారు. ఇక బజర్ మోగుతుంది, స్టార్ట్ అవుతుంది, టైమర్ ఇస్తారు, టైమర్లో టైం స్టార్ట్ అవుతుంది టెన్ మినిట్స్. దీనికి సంచాలకులుగా వ్యవహరించింది కిరాక్ సీత సంచాలకులుగా వ్యవహరించారు. మరి ఇది ఎలా స్టార్ట్ అయింది అంటే, ఎలా ఫస్ట్ ఎవరు వెళ్ళారు అంటే కాంతారా టీం నుంచి నబీల్ వెళ్ళిండు, శక్తి క్లాన్ నుంచి నిఖిల్ వెళ్ళిండు. వీళ్ళిద్దరు వెళ్తూ బాగానే ఇద్దరు ఈక్వల్గా వెళ్ళారు. ఇద్దరు కరెక్ట్ ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరు జాగ్రత్తగా పట్టుకొని ఇలా పట్టుకొని వెళ్ళేసి వేసే నిఖిల్ ఫస్ట్ వేసేస్తాడు, నిఖిల్ ఫస్ట్ వేస్తాడు. కానీ అది అల్లపడకుండా మళ్ళీ వచ్చి కింద పడుతుంది, కింద పడుతుంది. అది కింద పడే టైంలో ఆల్రెడీ నబీల్ వచ్చేసి దాంట్లో వేస్తాడు. వేసి అతను రిటర్న్ వెళ్ళిపోయి ఆ పోల్స్ ఉన్నాయి కదా, మళ్ళీ వాటిని తీసేయాలి. దేనికది ఐదు పోల్స్ ఉంటాయి, వాటిని దేనికి విడదీసేయాలి. విడదీసి ఆడబెట్టిన తర్వాత నెక్స్ట్ పర్సన్ తీసుకొని మళ్ళీ వాటిని సెట్ చేసుకొని బాల్ తీసుకుని రావాలి. అదా ఆ విధంగా వీళ్ళ ప్రాసెస్ నడుస్తుంది. నబీల్ వచ్చిండు, తర్వాతకి విష్ణుప్రియ, తర్వాతకి మిగతా వాళ్ళు ప్రేరణ, ఇలా వీళ్ళు వస్తారు. ఇటు సైడ్ వచ్చేసరికల్లా వీళ్ళు వీళ్ళు చేసేసారు, వీళ్ళు ఫాస్ట్గా చేసారు. విన్నర్ అయితే కాంతార క్లాన్ అయింది. సీత, కిరాక్ సీతకి ఒక కొత్త ఉత్సాహం ఇచ్చినట్టు అయింది. ఎందుకంటే ఆమె ఫస్ట్గా చీఫ్ అయింది, ఆమెకి ఫస్ట్ టాస్క్ విన్ అయ్యారు వాళ్ళు. వీళ్ళ సైడ్ నిఖిల్ కొద్దిగా ఆడ బెలూన్ పడేసరికల్లా ఆడ కొంత టైం టేకెన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత తను వచ్చేసిండు. వచ్చేసిన తర్వాత సోనియా సోనియా పర్ఫెక్ట్గా ఎక్కడ పడకుండా సోనియా మంచిగా వెళ్ళింది. సోనియా ఎలాంటి టైం వేస్ట్ చేయకుండా వెళ్ళి ఆమె పెట్టేసింది. అలా సోనియా వచ్చింది బ్యాగ్. తర్వాతకి మణికంఠ, మణికంఠ వెళ్ళిండు, పెట్టేసిండు, వచ్చిండు. తర్వాతకి యష్మి, యష్మి టైం వచ్చేసరికల్లా వన్ మినిట్ టైం మాత్రమే మిగిలింది. అటు సైడు లాస్ట్ది నడుస్తుంది, ఇటు సైడ్ లాస్ట్ అటు సైడ్ నైనిక వేసింది. నైనిక వేసి, నైనిక కొద్దిగా హైట్ తక్కువ, ఎట్లా వేస్తుంది ఏమో అనుకోరు కానీ జాగ్రత్తగానే వెళ్ళి స్లోగా వెళ్ళింది, అల్లయ్యబోతుంది. దాదాపు nine minutes forty six seconds దగ్గర వాళ్ళది కంప్లీట్ అయిపోయినాయి. ఫైవ్ బాల్స్ కంప్లీట్ చేసారు. వీళ్ళ త్రీ బాల్స్ కంప్లీట్ అయినాయి. యష్మి పెడుతుంది, అది కింద పడుతుంది, పెడుతుంది, కింద పడుతుంది. ఆ ప్రెషర్ అంటే టెన్షన్ ఎక్కువైపోయింది. టైం అయిపోయింది. అలా టైం టైం వన్ మినిట్ ఉందని చెప్పడం జరిగింది సంచాలకులు ఉన్నటువంటి సీత. చెప్పగానే వీళ్ళు కొంచెం ప్రెషర్లోనే వీళ్ళది అయిపోయింది. మొత్తాన్ని bigg boss అనౌన్స్ చేసిండు. ఎవరు? మన శక్తి క్లాన్, కాంతార క్లాన్ విన్నర్ అయితే ప్రకటించారు. ప్లస్ కాంతార క్లాన్ వెళ్ళి ఆ బోర్డు ఉంది కదా ట్వెల్వ్, ఇక్కడ నేను వేస్తా చూడండి, బోర్డు ఉంది కదా, దాంట్లో ఒక ట్వెల్త్ wild card కంటెస్టెంట్ ఎంట్రీని తీసేసి కాంతారా అనే బోర్డు అలా పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా కొనసాగింది ఈ టాస్క్. ఈ టాస్క్ అయిపోయిన తర్వాత ఇక చిత్ర విచిత్ర సంఘటనలు జరిగినాయి. ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళదే. ఈ ఎంజాయ్మెంట్ వీటిలన్నిటిలల్లా ఫైనల్గా ఏం చెప్తారంటే bigg boss అనౌన్స్మెంట్ వస్తుంది, శక్తి క్లాన్ మీరు ఓడిపోయినందుకు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే ది అనేసి నేను మళ్ళీ మిమ్మల్ని మీతో మాట్లాడతా, ఆ లోపు మీరు ఎవరిని టాస్కుల నుంచి బయటికి పంపిస్తారు అంటే ఇక మీ క్లాన్ నుంచి వేరే మెంబరు టాస్క్ ఆడడానికి వీలు లేదు, మళ్ళీ అతను bigg boss చెప్పేంత వరకు అలా అనర్హుడని ఎవరిని ప్రకటిస్తారో నేను మళ్ళీ మిమ్మల్ని పిలిచినప్పుడు చెప్పండి అంటారు. వీళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకున్నప్పుడు ఎందుకంటే నిఖిల్ వల్లనే ఈ టాస్క్ పోయింది. ఎందుకంటే వెళ్ళి అల్ల పెట్టిండు, అది సరిగ్గా దాంట్లో ఇరకలే, కింద పడ్డది బెలూన్, కొంత టైం వేస్ట్ అయిపోయింది ఆడ, మళ్ళీ తీసి పెట్టి అటు ఇటు చేసేసరికల్లా టైం పోయింది. ఆ టైం కొంత లేట్ అయిపోయేసరికల్లా మిగతా వాళ్ళ మీద ఆ ప్రెషర్ పడ్డది, ఆ విధంగా పోయింది. నిఖిల్ వెళ్తాడు, సర్లే అని వెళ్ళి వాటర్ ఏది తాగుతుంటే వెనక నుంచి మణికంఠ వెళ్తాడు. అరే నిఖిల్ అంటే అరే అని అంటాడు. నిఖిల్ నువ్వేం నువ్వు గినకేమైనా క్విట్ అవుతావు ఏదైనా గేమ్ నుంచి, వద్దు, నీలాంటి పర్సనాలిటీ అవసరం మన దా మన క్లాన్కి, గేమ్స్ బాగా ఆడాలి, నేను మీతో పోల్చుకుంటే నేను సరే నేను మీ అంత ఆడలేను కాబట్టి నేను తప్పుకుంటా, పర్వాలేదురా నేను తప్పుకుంటా, మీరు ఆడండి అని చెప్తాడు. చెప్పిన తర్వాత సర్లేరా ఇంకొకసారి ఆలోచించు, ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆలోచించు చెప్పు, ఇప్పుడే ఇప్పుడే ఎందుకులే అనేసి అంటాడు. తర్వాత వెళ్ళిన తర్వాత bigg boss చెప్తాడు మళ్ళీ ఒకసారి మీ క్లాన్ వాళ్ళు అందరు కలిసి కూర్చొని చర్చించుకొని తెలియజేయండి bigg boss కానీ అనౌన్స్మెంట్ వస్తుంది. రాగానే ఇట్లా లాభం లేదని చెప్పేసి వాళ్ళ క్లాన్ వరకు వెళ్ళి ఒక పక్కన కూర్చుంటారు, కూర్చొని మాట్లాడుకుంటారు. మరి ఎట్లా యష్మిని అడుగుతారు, యష్మి మనం ఉన్న ఐదుగురులో ఎవరిని తీసేద్దాం, ఎవరు కరెక్ట్ ఫిట్ కాదు అని మీరు అనుకుంటున్నారు చెప్పండి అంటే యష్మి చెప్తుంది, మణికంఠ మొన్న ఎగ్ టాస్క్ని అంత కరెక్ట్గా పర్ఫామ్ చేసినట్టు అనిపి అంటే విన్నర్ అయ్యేంతగా పర్ఫామ్ చేయలేదు, ఉన్న వాళ్ళ కొంచెం తక్కువ చేసిండు మణికంఠని అని చెప్తాడు. మణికంఠ గయ్యని లేస్తాడు, అలా ఎలా అంటావు నువ్వు, అలా ఎలా అంటావు, నేను ఎందుకు చేయలేదు, నేను అంత అయినా సరే వెళ్ళి నా వల్ల అయినా కానీ నేను తీసుకొచ్చిన, నేను కరెక్ట్గా పర్ఫామ్ చేయలేదు, నువ్వు ఎలా అంటావు, అలా అనొద్దు అలా అనేసి బాగానే వాగ్వాదం జరుగుతుంది ఒక అర్ధ గంట దాకా, అది అట్లా అయిపోతుంది. తర్వాతకి సోనియా సోనియా చెప్తుంది. సోనియా చెప్పే దాంట్లో కూడా ఉంది, కానీ సోనియా వీడు ఆల్రెడీ అరిచిండు, అమ్మో వీడు అరుస్తాడు ఇట్లా అని కాదులే అని చెప్పేసి, అట్లనే కాదురా మణికంఠ, నేనేం చెప్తున్నా అంటే నువ్వు గేమ్ ఎలా పర్ఫామ్ చేసావు అనేది నీకు తెలుసు, నీ స్ట్రెంగ్త్ ఏందనేది నీకు తెలుసు గేమ్లో, ఇక నీకు తెలుసురా అది నీకు తెలుసా అంటే ఇక నువ్వు డిసైడ్ అవ్వు అనేసి చెప్తే ఇక మణికంఠ ఏమనుకోడు, ఈ అమ్మ ఇది అంతే ఎందుకు లే నేనే తప్పుకుందాం అనుకుంటున్నా అని చెప్పేసి చెప్తాడు. నేను ఎందుకు తప్పుకోవాలనుకుంటున్నా అంటే నాలో నాలో ఉన్నటువంటి ఫిట్నెస్ని పృథ్వీ ఫిలప్ చేస్తాడు, ప్లస్ నిఖిల్ కూడా ఫిలప్ చేస్తారు నేను తప్పుకుంటే. అదేవిధంగా నా మైండ్ సెట్ని సోనియా క్లియర్ చేస్తుంది, కాబట్టి నేను వెళ్ళడం వల్ల ఏం కాదులే మీరు ఆడండి అనేసి మొత్తానికైతే తప్పుకుంటాడు. వీళ్ళు బిగ్ బాస్కి ఎలా చెప్తారు అనమాట, మణికంఠని మేము టాస్కుల నుంచి పక్కకి పెడుతున్నాం bigg boss అని చెప్తే bigg boss ఓకే చేస్తాడు. ఇక మణికంఠ మీరు టాస్కులు ఆడలేరు అని చెప్తారు అనమాట. ఆ విధంగా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక మనకి ఇప్పుడు ఇంకొకటి సర్ప్రైజ్ ఏంటంటే, మరి twelve wild card entries అన్నారు కదా, మనకు తెలిసినంత వరకు కొంతమంది ఒక ఎయిట్ మెంబర్స్ ఒక గాసిప్ లాగా మనకు తెలిసినంత వరకు తెలిసిన సోర్స్ ద్వారా ఒక ఎయిట్ మెంబర్స్ గురించి అయితే తెలుస్తుంది, వీళ్ళు పక్కాగా క్లియర్ అయిపోయింది, వీళ్ళు ఎంట్రీకి రావచ్చు అనేది. ప్రస్తుతానికైతే ఎనిమిది మెంబర్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. రితికా షేరు, రితికా షేరు ఆమె లాస్ట్ ఇంతకుముందు ఫిఫ్త్ అనుకుంటా, ఫిఫ్త్ సిక్స్త్ bigg boss దాంట్లో ఆడింది. ఆమెని తీసుకోవాలని ప్లాన్ చేస్తారు, ఆమెతోటి మొత్తం ఇంటర్వ్యూస్ అవి కూడా క్లియర్ అయినాయి అంట. ఆల్మోస్ట్ రితికా షేరు ఆమె రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి మ్యాక్సిమం. ఇంకొకటి హరితేజ, హరితేజ స్టార్టింగ్ బిగ్ బాస్లలో ఉంది ఆమె, మంచి బుర్రకథ దాంతో బాగా ఫేమ్ అయింది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ ఆ కొన్ని సినిమాలు ఇట్లాంటి సినిమాలలో కొన్ని సినిమాలలో చేసింది, ప్లస్ సీరియల్స్ షోస్ బాగా చాలా బిజీ ఆర్టిస్ట్ అయింది. ఆమె కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఓకే అయిపోయింది. ఇంకొకటి Naini Pavani, Naini Pavani last seventh Bigg బాస్లో ఆమె ఎంట్రీ ఇచ్చింది. అయితే ఫస్ట్ వీక్లోనే ఆమె ఎలిమినేషన్ అయిపోయింది. ఉన్న వన్ వీక్ కూడా బాగానే ఆడింది, కానీ మరి ఎందుకు ఎలిమినేషన్ అయిందో తెలియదు. ఫ్యాన్స్ మరి ఒకవేళ వాళ్ళు కొత్తగా రావడం వల్ల త్వరగా రిసీవ్ చేసుకోలేదు. ఆమెకు బయట ఇన్స్టాలో కూడా బాగా ఫాలోయింగ్ ఉంది. ఆమె వచ్చిన వన్ వీక్లోనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ తన ఇన్స్టాలో పెరిగిండ్రు. ఆమె బయటికి వెళ్ళిన తర్వాత బాగా బిజీగా అయింది. కాబట్టి నైని పావని కూడా రావడానికి ఆమె కూడా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. ఇంకొకటి గౌతమ్, ఆయన కూడా లాస్ట్ bigg boss సెవెన్లోనే గౌతమ్ ఆయన ఎలిమినేషన్ అని చెప్పేసి తీసేసి సీక్రెట్ రూమ్లో పెట్టి ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఎంట్రీ ఇచ్చారు. అశ్వత్థామ టూ పాయింట్ ఓ అనుకుంటా లోపలికి వచ్చాడు కదా, ఆ గౌతమ్ కూడా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. ఆయన ఒక సినిమా కూడా సొంతంగా తీశారు, అది కూడా రిలీజ్కుంది. కాబట్టి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ప్రమోషన్ పరంగా కూడా ఉపయోగపడుతుంది, తను కూడా వస్తుండు, అది కూడా నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్ అయిపోయింది. ఇంకొకటి ముక్కు అవినాష్, ముక్కు అవినాష్ యాక్చువల్ స్టార్టింగే వస్తాడు అన్నారు, కానీ మరి wild card ఎంట్రీగా తీసుకుంటారు. ముక్కు అవినాష్ కూడా ninety nine percent clear. Rohini, Rohini కూడా కంప్లీట్. దీప్తి సునైనా, దీప్తి సునైనా కూడా తను కూడా వస్తుంది. ఇకపోతే ఇంకొకటి యాంకర్ రవి కూడా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంట, తను కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక ఎయిట్ మెంబర్స్ మనకు తెలిసినటువంటి సోర్స్ ద్వారా ఈ ఎయిట్ మెంబర్స్ అయితే రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళ ఇంటర్వ్యూస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, వస్తున్నారు అని అయితే తెలుస్తుంది. ఇక దాని తర్వాత యష్మి ప్రేరణ వీళ్ళిద్దరూ ఎట్లా రా మీరిద్దరు ఎట్లా క్లోజ్ అయ్యేదని మామూలుగా వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటుంటే కృష్ణ ముకుంద మురారి ఆ సీరియల్ ద్వారా వీళ్ళిద్దరూ చేశారంట ఆ సీరియల్లో. అలా వాళ్ళ పరిచయం పెరిగి అట్లా అట్లా ఉంటున్నారు అనమాట. వాళ్ళ మధ్య అందుకే అంత బాండింగ్ ఉంది, టామ్ అండ్ జెర్రీ అనమాట కంప్లీట్గా. ఇక తర్వాతకి bigg boss శక్తి క్లాన్ మీరు survival of the test first challenge ఓడిపోయిన కారణంగా మణికంఠను పోగు అది తగిన మూల్యం చెల్లించుకోవాలని అతన్ని అనర్హుడుగా చేశారు కదా, అది తెలియజేస్తాడు bigg boss, మధ్యలో అనౌన్స్ చేస్తాడు మళ్ళీ. దీని తర్వాతకి నిఖిల్తో మనీ డ్రాప్ అవుతా అని చెప్తాడు, అదంతా అయిపోతుంది. ఇది ఇది అయిపోయిన తర్వాత ఇక తర్వాత వీళ్ళు మామూలుగా మాట్లాడుకుంటుంటారు అందరూ. వాళ్ళకేమో గెలిచిన వాళ్ళు కదా, గెలిచిన వాళ్ళకి చాక్లెట్లు, మినిట్ మేడు పల్పి, మినిట్ మేడు పల్పి అది అది వస్తుంది, చాక్లెట్స్ వస్తాయి, చిన్న చిన్న ఇంకేవేమో రకరకాలుగా ఏంటి అవి ఏమంటారు ప్యాకెట్స్ అలా ఉంటాయి, ఏమంటారు దాన్ని, చిప్స్ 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 ఇట్లాంటి కురుకురే చిప్స్ ఇట్లాంటివి వస్తాయి. వాళ్ళందరూ తింటారు, మంచిగా ఫుడ్ తింటారు, అంత అయిపోతుంది. రెండు క్లాన్లు మంచిగా తిని కూర్చుంటారు. కూర్చున్న తర్వాత second task Bigg Boss survival of the fittest task number టూని అనౌన్స్ చేస్తారు అనమాట. చేసి అందరు గ్యాదర్ అవ్వండి, రెడీగా ఉండండి అని చెప్తాడు. అందరు రెడీగా ఉంటారు. తర్వాత ఓపెన్ చేసి చూస్తే food challenge, Mahathali Mahathali food challenge జరుగుతుంది అనమాట. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం తినవచ్చు, అంటే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ తినగలిగేటువంటి ఫుడ్ పెడతారు ఆడ. రెండు ఇద్దరు పార్టిసిపేట్ చేయాలి, శక్తి క్లాన్ నుంచి ఒకరు, కాంతార క్లాన్ నుంచి ఒకరు వచ్చి అక్కడ పార్టిసిపేట్ చేయాలి. అది చూసేసి వీళ్ళు బిర్యానీ అవంతా ఉన్నది కదా, పాపం వెళ్ళి దాదాపుగా ఒక ట్వంటీ డేస్ పైన అయింది కదా, ట్వంటీ డేస్ అయింది, ఇవాళ twenty five twenty five days అయింది కదా. వాళ్ళకి చూసి నోర్లు ఊరుతాయి మొత్తానికి. నేను తింటా నేను తింటా అంటారు. ఫైనల్గా వచ్చేసరికల్లా యష్మి గట్టిగా పోటీ ఇస్తుంది, సోనియా, వీళ్ళిద్దరు కూడా మేము తింటాం మేము ఖాళీ చేస్తాం అంటే. సోనియా బయట ఓపెన్ చేయకముందుకే డోర్స్ అది గ్లాస్ నుంచి చూసి ఏ నేను కంప్లీట్ చేస్తాను, నేను క్లియర్ చేస్తాను, నేను తినగలను, నేను తినేస్తా అంటది చూసి. తర్వాతకి ఓపెన్ చేసిన తర్వాత వస్తారు, మీరు డిసైడ్ అవి తెలియజేయండి bigg boss అని చెప్పగానే ఇటు సైడ్ డిస్కషన్ యష్మి కూడా నేను తింటా నేను తింటా, అవసరమైతే వామిట్ కూడా చేసుకుంటాం, అయితే చేసుకుని మళ్ళీ తింటా అని అడిగైతే అంటది. ఫైనల్గా bigg boss వీళ్ళు అంటుంటే వినేసి bigg boss అనౌన్స్మెంట్ వస్తుంది. వామిటింగ్ చేసుకు వామిటింగ్ ట్రై చేసి వామిటింగ్ చేసుకోవచ్చు, మీరు తింటుంటే నార్మల్గా వామిట్ అయితే ఓకే, అంతేగాని తినేసి వామిటింగ్ చేసుకుని దాన్ని బయటపడేసి మళ్ళీ తిని అట్లా వద్దు, అలా చేస్తే మాత్రం మీరు డిస్క్వాలిఫై అవుతారని తెలియజేస్తాడు. తెలియజేసిన తర్వాత యష్మి బ్యాక్ అవుతుంది. సర్లే ఇక నా వల్ల కాదు ఇంత తినలేనులే, ఫార్టీ మినిట్స్ టైం ఇస్తాడు అనమాట, తినలేనులే అనుకుంటాడు. తర్వాతకి ఇక మొత్తానికైతే సోనియా దిగుతుంది రంగంలోకి. అటు సైడ్ నుంచి నబీల్, నబీల్కి చాక్లెట్లు స్వీట్స్ అంటే బాగా ఇష్టం అంట. నబీల్ ఇవాళ చాక్లెట్స్ అవి పంపిరనేసి బాగా ఫుల్గా తినేసిండు. అబ్బా నాకు తెలిస్తే తినకపోతుంది కదా ఇవన్నీ అనేసి అతను వాష్రూమ్కి వెళ్ళి అట్లా తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి వచ్చి వాళ్ళు నబీల్ని సెలెక్ట్ చేస్తారు. నబీల్ కూర్చుంటాడు అటు సైడ్. బజర్ స్టార్ట్ అవుతుంది, తినడం మొదలవుతుంది. మంచి స్పైసీ ఉన్నట్టుంది అది. నబీల్ కళ్ళెమ్మడైతే ఎర్రగా అయినాయి, నీళ్ళు వచ్చినట్టే ఇట్లా ఉంది బాగా. సోనియా అయితే ప్రశాంతంగా తీసుకొని అది ప్రశాంతంగా తింటుంది అబ్బా. అసలు అవతల ఆయన మరి ఎంత స్పైస్ ఉందో కానీ కళ్ళెమ్మటి మనకు అర్థమైపోతుంది. పోయి కూర్చున్న కాసేపట్లో కళ్ళు మొత్తం రెడ్గా అయిపోయినాయి, అంత స్పైసీ ఉన్నట్టుంది. ఆ పరంగా నబీల్ అయింది. ఇటు సైడ్ చూస్తే సోనియా గారు తింటూనే ఉన్నారు. మొత్తానికి నబీల్ కంటే సోనియానే ఎక్కువ తిన్నది. అటు తిరిగి ఇటు తిరిగి పీసులు లెగ్ పీసులు పట్టుకొని అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి అయితే అది చా చాలా ఫుల్ చాలా ఉండే. ఎట్లా అయిపోతుంది, అయిపోతుంది కదా. మధ్యలో bigg boss మధ్య మధ్య జోకులు వేసుకుంటూ సెకండ్ టేబుల్ చెప్పు సోనియా అని, అటువైపు ఎయిత్ టేబుల్ చెప్పు నబీల్ అని ఇలా అడుగుతూ మధ్య మధ్యలో మీకు టైం చెప్పు bigg boss, టైం చెప్పు bigg boss అంటే మీకు టైం కావాలన్నా టైం చెప్పాలన్నా ఎంత అయింది చెప్తా, కానీ టైం చెప్తా కానీ ఫార్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత మీకు టైం చెప్తా అంటాడు. ఇట్లా bigg boss ఇలా బాగా జోకులు వేసిండు వాళ్ళ మీద ఫుడ్ ఈ విషయంలో. ఆ మొత్తానికి మధ్యలో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అట్లా థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత bigg boss చెప్తాడు, ఇది మీరు ఒక్కలే తినగలరు అనుకుంటున్నారా చెప్పండి అంటే సోనియానేమో ఇంకొద్దిగా టైం ఇస్తే తినేస్తా bigg boss అని సోనియా అంటే, సోనియా కాన్ఫిడెంట్ ఉంది నేను తింటా అని. అవతల నబీలు bigg boss ఇంకొకరికి అవకాశం ఇవ్వండి, టూ టూ మెంబర్స్ తింటాం మేము అని అంటాడు అనమాట. ఇంకొక టూ మినిట్స్ ఆగి bigg boss చెప్తాడు, మీరు ఇంకో మీ క్లాన్ నుంచి సెకండ్ మెంబర్ని తీసుకొని మీరు కంప్లీట్ చేయండి అని చెప్పగానే ఇటు సైడ్ నుంచి యష్మి వస్తుంది, ఇటు సైడ్ నుంచి ఆదిత్య గారు వస్తారు. వచ్చేసి ఇక తినడం మొదలు పెడతారు. ఆ టెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ అది కంప్లీట్ అయిపోతుంది. bigg boss బజర్ మోగుతుంది. మొత్తానికి యష్మి మాత్రం ఇట్లా ఇట్లా కలుపుకొని ఇంత ఇంత ముద్దలు చేసుకొని ఇలా ఇలా అనుకుంటూ ఒక్కసారి అలా విడు వాడి ఆ వామిటింగ్ వస్తుండగా టిష్యూ పేపర్ అడ్డు పెట్టుకొని మళ్ళీ లోపలికి వేసుకొని అది చేసి మొత్తానికి గట్టిగా ప్రయత్నించారు. మొత్తం బజర్ మోగిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత చెక్ చేస్తే వీళ్ళకి కొద్దిగా శక్తి క్లాన్ వాళ్ళది యష్మి అండ్ సోనియా వీళ్ళు కొంచెం ఎక్కువ తిన్నట్టు తెలుస్తుంది ఆడ. ఇటువైపు చూస్తే నబీలు అండ్ ఆదిత్య పెద్దగా తినడు, కానీ మరి ఆది అంతకంటే మించిన వాళ్ళు అవతల లేరు ఎక్కువ తినేటోళ్ళు. ఆది రోజు ప్రయత్నించిండు, అయిపోయింది. అయిపోయింది తర్వాత bigg boss మరి శక్తి క్లాన్ వాళ్ళకి ఇస్తారేమో విన్నింగు, ఎక్కువ తిన్నారు కదా అనుకోరు. కానీ bigg boss ట్విస్ట్ ఇచ్చిండు. ఏం చెప్పిండు, మీరు ఇద్దరు కూడా కంప్లీట్ చేయలేదు కాబట్టి మహాతాలి బిర్యానీని కంప్లీట్ చేయలే, అందుకనే మీరు ఈ టాస్క్ని కోల్పోయారు. అంటే మీరు ఒక వైల్డ్ కార్డు ఎంట్రీని మీరు స్వాగతించినట్టే, ప్లస్ మీ ప్రైజ్ మనీకి యాడ్ కావాల్సినటువంటి వన్ ల్యాక్ కూడా యాడ్ అవ్వట్లేదు, మీకు రావాల్సిన లగ్జరీ కూడా ఈ టాస్క్కు సంబంధించి రాదు అని అయితే bigg boss అనౌన్స్ చేస్తారు. ఈ విధంగా ఈ రోజు ఎపిసోడ్ రివ్యూ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ నేను వీడియో స్టార్ట్ చేయడానికి ముందు కూడా ఇంకొక టాస్క్ స్టార్ట్ అయింది. ఒక బెలూన్ కట్టిరు, మరి దాన్ని ఎలా ఆడిస్తారో యాక్షన్ రూమ్లోకి వాళ్ళు ఎంట్రీ ఇస్తారో నేను వచ్చి మీకు ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.